Narayana సంస్థల్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వైద్య విభాగం ప్రారంభించామని నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి అన్నారు. నెల్లూరు హరినాథపురంలోని జూనియర్ కళాశాలలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. వైద్య విభాగంలో అంచెలంచెలుగా పలు విభాగాలు విస్తరించి సేవలు అందిస్తున్నామన్నారు. ఈ క్రమంలో రానున్న సంవత్సరం నుంచి క్యాన్సర్ హాస్పిటల్ను ప్రారంభిస్తున్నామన్నారు. దేశంలో అన్ని పోటీ పరీక్షల్లో నారాయణ ప్రథమ స్థానంలో ఉందని తెలిపారు. నారాయణ సంస్థల్లో పనిచేసే ఉద్యోగులకు యాభై శాతం రాయితీ ఇవ్వాలని నిర్ణయించిందన్నారు. కళాశాల విద్యార్థులకు కూడా పదిహేను శాతం రాయితీ ఇస్తున్నామన్నారు. నారాయణ కళాశాలలో చదివే విద్యార్థులకే కాకుండా వారి కుటుంబ సభ్యులకు రాయితీ వర్తింపజేశామని additional medical superintendent doctor Harish అన్నారు. అనంతరం ఏజీఎం శేఖర్ రెడ్డి మాట్లాడారు. ఈ సమావేశంలో Narayana hospital R I Sudheer Babu, hospital సిబ్బంది పాల్గొన్నారు.
ప్రప్రథమంగా ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏదైనా కావచ్చు, ఈరోజు నారాయణ గ్రూపు నెంబర్ వన్గా ఉందనేది ఉండడానికి, ఉందని చెప్పేదానికి మెయిన్ పిల్లర్స్గా ఉన్న మీ అందరికీ కూడాను నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. దీంట్లో నారాయణ గ్రూప్ మేనేజ్మెంట్ కూడా ప్రస్తుతం ఈరోజు కొత్తగా ఒక ఎంప్లాయీస్ అందరికి కూడా, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా ఈ హాస్పిటల్ నందు ఇప్పుడు వరకు హాస్పిటల్లో పనిచేస్తున్న వారికి, ఆ మెడికల్ కాలేజ్ క్యాంపస్లో ఉన్న ఎంప్లాయీస్ అందరికీ అక్కడ ఎంప్లాయీస్ డిస్కౌంట్స్ ఇస్తూ వచ్చారు. నేను గత కొన్నేళ్ళుగా అంటే మెడికల్ కాలేజ్ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత అది వైబిలిటీలోకి రావాలంటే కొద్దిగా టైం పడుతుంది కాబట్టి నేను మన కాలేజీలో ఉన్న, మన కాలేజ్ కావచ్చు, స్కూల్ కావచ్చు, ప్రతి ఆర్గనైజేషన్లో ఉన్న ఎనీ ఎంప్లాయీకి మన ఇప్పుడు మేజర్గా ఒక నిరుపేదకు కావచ్చు, మిడిల్ క్లాస్ కుటుంబానికి కావచ్చు, ఎవరికైనా ముఖ్యంగా వచ్చే ఇబ్బంది ఏంటంటే ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి హాస్పిటల్కి ఖర్చు వాళ్ళు బేర్ చేసుకోలేని పరిస్థితి. మన ఎంప్లాయీస్లో కూడా స్కూల్లో కావచ్చు, చిన్న చిన్న ఎంప్లాయీస్ వాళ్ళు, కాలేజీలో కూడా వాళ్ళకి పెద్ద ఎంప్లాయీస్ ఉండదు, మెయిన్ మెయిన్ రోల్లో టీచ్ చేసేవాళ్ళు తప్ప మిగతా అందరూ కూడా మిడిల్ క్లాస్ ఎంప్లాయీస్. అందరికీ కూడా హాస్పిటల్ సైడ్ కొంచెం సపోర్ట్ కావాలా అనే ఉద్దేశంతో నేను చాలా రోజుల నుంచి మేనేజ్మెంట్లో దృష్టికి తీసుకురావడం జరిగింది. మేనేజ్మెంట్ కూడా ఏంటంటే మన హాస్పిటల్ ఇంకా పెట్టి ఇన్నేళ్ళైనా ఫైనాన్షియల్ వైబిలిటీలో అప్ టు the mark ఇంకా రీచ్ కాలేదు. ఎందుకంటే జనరల్ హాస్పిటల్ అనేది మన టీచింగ్ హాస్పిటల్ మంది, అది ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ హాస్పిటలైజ్, మన క్లినికల్గా మనం ఛార్జ్ చేసేది ఉండదు. సూపర్ స్పెషాలిటీ స్టార్ట్ చేసింది సూపర్ స్పెషాలిటీలో మాత్రమే మనం ఛార్జ్ చేస్తున్నాము స్పెషాలిటీస్లో, అది కూడా చాలా రీజనబుల్ ప్రైస్తో మనం రన్ చేస్తున్నాము. అందువల్ల దానికి మనకి అందరికీ మనకి ఫీజు రాయితీలో హాస్పిటల్లో బిల్ రాయితీలో ఇవ్వడానికి మనకి ఇప్పుడు దాకా దాని మేనేజ్మెంట్ ఆలోచిస్తూ ఉండింది. ఇప్పుడు మేనేజ్మెంట్ కూడా ఒక స్టెప్ ముందుకేసి మన ఎంప్లాయీస్ అందరికీ కూడాను నారాయణ గ్రూప్ పనిచేసే ఆంధ్రప్రదేశ్లో పనిచేసే జిల్లాలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, పనిచేసే ఎనీ ఎంప్లాయీకి ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకయ్యే ఖర్చులో, హాస్పిటల్కి అయ్యే ఖర్చులో రాయితీ ఇచ్చే రకంగా మన హాస్పిటల్ మాకు ఇంకో స్టెప్ ముందుకేయడం జరిగింది. ఇదంతా హర్షించదగ్గ విషయం. ఏ మనకి జనరల్గా గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా కొత్త ప్రపోజల్ నిజంగా చెప్పాలంటే తెలంగాణ ప్రభుత్వం ఫ్రీ ఎడ్యుకేషను, ఫ్రీ హెల్త్ అనేది స్లోగన్ తీసుకొని వస్తుంది. అది వచ్చినప్పుడు అందరికీ ఇంకా మంచి జరుగుతుంది. అప్పటి వరకు మన మేనేజ్మెంటు ఈ స్టెప్ వేయడంలో ఒక అందుకు ముందుకేసినందుకు మేనేజ్మెంట్స్ కూడా మీ అందరి తరఫున అందరి తరఫున కూడా అది వేసిన రోజు మన మేనేజ్మెంట్ కూడా మనం గట్టిగా అప్రిషియేట్ చేయొచ్చు. ఇప్పుడు వరకు మన మేనేజ్మెంట్కి మనం ఇది చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
చాలామందికి వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ తెలియదు. సో ఒక చెకప్ అంటే ఒక రాయితీలో మనం ఒక చెకప్ని అవైలబుల్ చేసినప్పుడు ఈ ఫెసిలిటీ ద్వారా వాళ్ళకున్న ఏమైనా ఇష్యూస్ ఉన్నా కానీ మనకు ముందే తెలుస్తుంది. దాన్ని బట్టి ఏమైనా క్రానిక్ ఇష్యూస్ ఉన్నా ట్రీట్మెంట్ చేయడానికి కానీ, మనకు కూడా ఓకే ఈ ప్రాబ్లం ఉంది ఈ చైల్డ్కి అని చెప్పి వాళ్ళని కొంచెం సపరేట్గా చూడడానికి కానీ, వాళ్ళ హెల్త్ ఇష్యూ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయడానికి కానీ ఉంటుంది. స్టూడెంట్స్కే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా దీంట్లో బెనిఫిషియరీస్ బెనిఫిషియరీస్ లాగా ఇంక్లూడ్ చేశాము. సో వాళ్ళకు కూడా ఒక టెన్ పర్సెంట్ రాయితీ ఇవ్వడం జరుగుతుంది.
వాళ్ళు ఆ డిపార్ట్మెంట్స్ అంతా కూడా ఇప్పుడు ట్రైనింగ్ ఇచ్చున్నాం వాళ్ళిద్దరికి. వాళ్ళిద్దరూ మీ స్టూడెంట్స్ కానీ మీ పేరెంట్స్ కానీ మీకు పంపించిన వాళ్ళు కానీ కంప్లీట్ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చూడడమే. సో కాబట్టి మీకు సపరేట్గా ఎక్స్క్లూజివ్గా వాళ్ళిద్దరిని ఇచ్చున్నాము.
ఒక
ఒకవేళ ఇంకెవరన్నా ఎక్కువ మంది కావాలన్నా తీసుకునే ప్రయత్నం హరీష్ గారు కూడా చేస్తారు.
చెక్
సో దయచేసి మీకు అందరికీ నేను ముఖ్యంగా అన్న తరఫున ముఖ్యంగా అన్నకు thanks చెప్పాలి.
మేము.
ఎందుకంటే ఈ ఈ పథకాన్ని ముందుకు తీసుకొచ్చేదానికి చాలా బ్యాక్ బోన్ మాకు, మేము ముందుకు తీసుకెళ్ళాము. నేనైతే వెంటాడి వేటాడాను. సో ఆల్మోస్ట్ ఆల్ హరీష్ గారి చేతుల మీద జరగడం నిజంగా సంతోషంగా ఉంది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.